జనగామలో భారీ మోసం వెలుగు చూసింది. కోస్తా వెల్ గ్రోన్ యాప్ పేరుతో మోసానికి పాల్పడ్డారు చీటర్స్. లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఐదు లక్షల రూపాయలు వస్తాయంటూ నమ్మబలికి జనం నుంచి లక్షల రూపాయల్లో డబ్బులు వసూలు చేశారు. ఎంతకీ డబ్బులు రాకపోవడంతో తాము మోసపోయామని గ్రహించి పోలీసులను ఆశ్రయించారు బాధితులు. బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు ఏఎస్పీ. ఆన్లైన్ సర్టిఫైడ్ పర్మిషన్ లేని యాప్స్లో ఎవరూ డబ్బులు ఇన్వెస్ట్ చేయొద్దని సూచించారు చేతన్ నితిన్.
లాస్ట్ వీక్ లాస్ట్ ఆదివారం రోజు మన సత్యసాయి ఫంక్షన్ హాల్ నిరుగొండ వద్దలో కోస్టా అనే యాప్ గురించి, ఆన్లైన్ యాప్ గురించి తెలియజేయడం జరిగింది. కావున మేము అందులో వెళ్ళి చూస్తే ఇన్ని డబ్బులు పెడితే ఇంత వస్తుంది, మీరు లాభపడతారు అది ఇది అని చెప్పి నమ్మించి అందులో ఇన్వెస్ట్ చేసేలా మాట్లాడిపించి నమ్మించి చేశారు. గత దసరా సంక్రాంతి ముందు పది రోజుల ముందు వరకు పడి సంక్రాంతి తర్వాత పడలేదు. పోయి అతన్ని కనుక్కుంటే హాలిడేస్ ఉన్నాయి, బ్యాంకులు సెలవు ఉన్నాయి కాబట్టి డబ్బులు పడలేదు, ఈ పండుగ తర్వాత పడతాయని అన్నారు. తర్వాత పండుగ అయిపోయిన తర్వాత కూడా బ్యాంకులు వర్కింగ్ వర్కింగ్ డేస్ ఉన్నా కూడా పడలేదు. తర్వాత ఇదేంది మళ్ళీ ఈ ట్యా మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఎక్కువైపోతుంది, లక్షల కొద్ది చేస్తారు. ఇప్పుడు దానికి గవర్నమెంట్ ఆపి ఇట్లా ఒక ట్యాక్స్ కార్డ్ అని పెట్టింది. ఆ ట్యాక్స్ కార్డు కొనుక్కుంటేనే మీకు ఒక రోజుకి ఇంత పడుతుందని పెట్టి చెప్తే అది కూడా కొన్నాము. ఇట్లా కొన్ని కొన్ని లాస్ అవుతుంది. తర్వాత అతని దగ్గరికి వెళ్ళి వెళ్తే నాకేం సంబంధం, మీలాగా మీలాగానే నేను కూడా అని చెప్పి చెప్పిండు. శ్రీధర్ యాదవ్ ఇక్కడ జనం లోకల్లోనే ఉంటాడు. అతన్ని ఇంటికి వెళ్తే ఇలా ఇలా అని చెప్పి నన్ను కొట్టిరు చేసిరు అని వచ్చి కంప్లైంట్ చేసిండు. దానికి కారణంగా మా దగ్గర ఉన్న ప్రూఫ్స్, ఎవిడెన్స్, మేము ఏమైతే ఇన్వెస్ట్ చేసినామో ఫొటోస్, వీడియోస్ అని డిఎస్పీ సార్ చూపించినాం. ఆ సార్ కూడా అతన్ని కస్టడీలోకి తీసుకొని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా అని చెప్పిండు.
Regarding uh, online fraud committed by an investment app by the name Costa Well-Grown Investment App. So the complaint states that uh, the app asked for money for in uh, some investment aspects, and uh, from since uh, fourteenth of January the app is not responding. Thereby the investments of the investors has been lost. Petition has been submitted, so we will register the F I R and undertake the investigation. Soon, as per the investigation, we will
Costa app అనే కంపెనీ ఎంప్లాయీస్ వచ్చి మేము కంపెనీ ఎంప్లాయీస్ అని చెప్పి కోస్టా యాప్ గురించి ఒక ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున ఫంక్షన్ చేసి ఐదారు వందల మందిని అక్కడికి పిలిచి మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ యాప్ గురించి. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు లక్ష చేస్తే ఐదు లక్షలు వస్తాయి, పదివేలు చేస్తే యాభై వేలు వస్తాయని మాకు వివరించారు. మా మేము కూడా దీంట్లో సంపాదించినాం. మేము ఎంప్లాయీస్, కంపెనీ ఎంప్లాయీస్. మాకు నెలకి డెబ్బై వేల శాలరీ వస్తుంది. మేము ఇంతవరకు యాభై అరవై లక్షలు సంపాదించామని వాళ్ళకు వాళ్ళ కంపెనీ వెబ్సైట్లో ఉన్న లింక్స్ ద్వారా వాళ్ళకు.